హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? టైం వచ్చేసి 6 o'clock అయిందనమాట. రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. వర్షం పెద్దగా పడితే కూడా బాగానే ఉంటుంది, కాకపోతే చిన్న చిన్న చినుకులు పడేసి అయితే వర్షం అయితే పడుతూనే ఉంది. బట్టలు అయితే నిన్న వాషింగ్ మిషన్ బట్టలు అయితే అలానే ఉన్నాయి. ఇవి ఇంకా తీయను కూడా తీయలేదు నేను. వర్షానికి చెట్లు అయితే ఎంత మంచిగా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా చెట్లు అయితే. వాటర్ పోయాల్సినంత అవసరం కూడా లేకుండా ఉంటుందన్నమాట. చెట్లు అయితే బాగా మంచిగా గ్రో అవుతున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి వాము చెట్టు. పడుతుంది అంటే అసలుకి లెగవాలనిపించదు కదండి. ఇంకా ఎలాగో ఓపిక చేసుకుని లేచాము. 6 o'clock అయింది. ఇంకా ఈరోజు పిల్లలకి టిఫిన్ అంటే లంచ్ బాక్స్లోకి carrot Rice చేద్దాము అనేసి అనుకుంటున్నాను. carrot Rice అయితే త్వరగా అయిపోతుంది కదా అనేసి అసలు చేయాలనేసి అనిపించట్లేదు. ఇంకా పిల్లలకైతే FA1 జరుగుతుంది. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళాలి అన్నట్టు అయితే ఏమి లేరు. వర్షం పడుతుంది కదా ఈరోజు వెళ్ళము అనేసి అన్నారు. కాకపోతే ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి వెళ్ళాలి అనేసి నేను గట్టిగా మాట్లాడేటప్పుడు ఇంకా సైలెంట్ అయిపోయారు. వాళ్ళు ఫ్రెష్ అవ్వటానికి అయితే వెళ్ళారు. ఈలోపు నేనైతే ఇంకా నా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజైతే నేను పిల్లల లంచ్ బాక్స్లోకి carrot Rice అయితే చేస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఇంకా నేనైతే స్టవ్ దగ్గరకు అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా ముందు రైస్ అయితే కుక్ చేసేసుకుంటున్నాను. carrot Rice చేయటం కోసం అనేసి పిల్లల వరకే నేను రైస్ అయితే పెట్టేశాను అనమాట. మధ్యాహ్నం వేడివేడిగా అయితే వండొచ్చులే అనేసి పిల్లల కోసం అనేసి రైస్ అయితే కొద్దిగా పెట్టేశాను. ఇంకా నేను ఏదైనా కానీ ఫ్రైడ్ రైస్ కానీ పులిహోర కానీ ఏదన్నా ఇలా స్పెషల్ ఏదైనా carrot Rice ఏమన్నా చేయాలి అనేసి అంటే కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ వేసాము అంటే మనకి రైస్ అన్నది బాగా పొడిగా వస్తుందన్నమాట. ఇంకా carrot Rice కోసం అయితే 2 మీడియం సైజు క్యారెట్లు అయితే తీసేసుకున్నాను. ఈ క్యారెట్లను అయితే నేను ఈ విధంగా అయితే తురిమేసుకున్నాను అనమాట. ఇలా తురుముకున్నాము అంటేనే బాగుంటుంది కదా, కాబట్టి carrot Rice ఎప్పుడు చేసినా కానీ నేనైతే ఇక్కడ ఈ విధంగా అయితే తురిమేసుకుంటాను. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకోవాలి. మనకి ఎటువంటి మసాలాలు ఎక్కువగా యాడ్ చేయకోకుండా అయితే ఈరోజు నేను carrot rice అన్నది చేస్తున్నాను. క్యారెట్ రైస్ అయితే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది కదా. కూరతో కంపేర్ చేసేదానికన్నా కానీ ఇలాంటివి చేసి పెట్టాము అంటే వాళ్ళు బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వచ్చేస్తారు. కొద్దిగా ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. నేను పిల్లల వరకే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా తక్కువ క్వాంటిటీలోనే తీసేసుకున్నాను. ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంటుంది కదా, ఆ క్యారెట్ను కూడా వేసేసుకోవాలి. క్యారెట్ తురుముకున్నాం కాబట్టి మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని నేనైతే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాను. అదే మనం ముక్కలుగా కట్ చేసుకున్నామంటే కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా. ఇలా తురుముకున్నాము అంటే ఒక 2 to 3 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను దాంట్లోకి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ఇక్కడ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువగా అయితే చేయట్లేదు అనమాట, కారం ఎక్కువ అవుతుంది అనేసి. అలానే ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్కి సరిపడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాము అంటే మన క్యారెట్కి మసాలాలు అన్నీ పడతాయి. నేను ముందుగానే రైస్ని అయితే ఇలాగా ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టుకున్నాము అనేసి అంటే మనకి ఈజీగా కలిసిపోతుంది కదా రైస్ అన్నది. రైస్ కూడా విరిగిపోకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే నేను రైస్ అన్నది ముందుగానే ఆరబెట్టేసుకున్నాను. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్లోకి అయితే రైస్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఆ మసాలా అంతా రైస్కి పట్టేంత వరకు ఇలాగ కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయకుండా చాలా సింపుల్గా చేసేసాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. పిల్లలకి మసాలా ఘాట్ అన్నది ఎక్కువగా తగిలింది అనేసి అంటే వాళ్ళైతే ఇష్టపడరు తినడానికి. కాబట్టి పిల్లల కోసం అనేసి ఇలా లంచ్ బాక్స్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనేసి చెప్పేయచ్చు. ఇలా క్యారెట్ రైస్ చేసి ఇచ్చాము అనేసి అంటే వాళ్ళు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వచ్చేస్తారనమాట. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇదేనండి. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకున్నాను అనేసి అంటే మనకి క్యారెట్ రైస్ అన్నది రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తింటారు అనేసి కొద్దిగా రైస్ అయితే ఎక్కువ పెట్టించుకొని వెళ్ళిపోయారు.
ఇలా చేసి పెట్టాము అంటే పిల్లలకు కూడా బోరింగ్ లేకుండా ఇష్టంగా తింటారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి క్యారెట్ రైస్ని నేను చేసిన విధానంలో ఒకసారి చేసి చూడండి. మీరు మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మన లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ అండి ఇది carrot Rice అన్నది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.